అందరికీ నమస్తే. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతోనైతే మీ ముందుకైతే రావడం జరిగింది. తెలంగాణలో హాట్ టాపిక్గా మారిన HCUలో చదువుకోవాల్సిన ప్లేస్లో రణరంగంగా మారింది. మన రాష్ట్ర రాజధాని తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్కు నడిబొడ్డున ఉన్న ఈ HCU ఇప్పుడు చర్చల్లోకి ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. మన ముఖ్యమంత్రి చెప్పినట్టుగా ఈ సెంట్రల్ యూనివర్సిటీలో ఎలాంటి పక్షులు జంతువులు లేవా?
ఈరోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
అయినా ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్న విద్యార్థులు చదువు అయిపోయిన తర్వాత ఈ యూనివర్సిటీతో ఏం పని వాళ్ళకి? ఇక హైదరాబాద్కు ఊపిరితిత్తు లాంటి HCUలో దగ్గర దగ్గర 732 రకాల చెట్లతో పాటు 220 రకాల బర్డ్స్తో పాటు వివిధ రకాల క్షీరదాలు, ఈ మధ్య కాలంలో అంతరించిపోతున్న నక్షత్ర తాబేలు కూడా ఉన్నాయి. ఒక గొప్ప ఎకోలాజీగా ఉన్న ఈ HCUలో ఇప్పుడు రణరంగంగా మారిందని చెప్పుకోవాలి. అయితే హైదరాబాద్లో ఉన్న ఈ HCUకు 1100 ఎకరాలు అవసరమా అంటే మన భారతదేశంలో ఏ ఏ యూనివర్సిటీకి ఎంతెంత భూమి ఉందనేది ఇప్పుడు తెలుసుకుందాం. మన భారతదేశంలో అతి ఎక్కువ ల్యాండ్ ఉన్న యూనివర్సిటీ జీబీ పంత్ యూనివర్సిటీ. 12,000కు పైగా ఎకరాలతో ఉన్న జీబీ పంత్ యూనివర్సిటీ మొదటి స్థానంలో ఉండగా మిగతా యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. బనారస్ యూనివర్సిటీ ఓయూకు 1600 ఎకరాలు. ఒక యూనివర్సిటీ నడపాలంటే ఇన్ని వందల ఎకరాలు ఉండాలనా? ఈ మధ్యకాలంలో బడ్జెట్ సెషన్లో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బాహాటంగా చెప్పడం జరిగింది, కోర్టు కేసు గెలిచామని. అసలు ఆ కోర్టు కేసు ఏంటి, ఆ కోర్టు కేసు గురించి పూర్వపరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటిదాకా నా వీడియో చూసి మీరు ఇక్కడ దాకా వచ్చి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే 1100 ఎకరాల్లో ఉన్న ఈ యూనివర్సిటీ గవర్నమెంట్ హక్కు ఉందా అంటే ఎస్, 100% ఉందనే చెప్పాలి. తెలంగాణ ఉద్యమం 1969లో జరిగిన తర్వాత 1974లో ప్రత్యేక చట్టం ద్వారా ఈ యూనివర్సిటీని అయితే తెలంగాణలో స్థాపించడం జరిగింది. 1100 ఎకరాల్లో ఉన్న ఈ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాలు తీసుకొని కమర్షియల్గా లేఅవుట్ వేసి దాన్ని డెవలప్ చేస్తామని అనుకుంటుంది తెలంగాణ గవర్నమెంట్. ఈ కోర్టు కేసు గురించి మనం తెలుసుకుంటే 2003లో CBN గారు దీన్ని IMG Bharat అనే కంపెనీకి ఇవ్వడం జరిగింది. కానీ వైఎస్ఆర్ గారు తిరిగి దీన్ని క్యాన్సిల్ చేయడంతో ఈ మధ్య కాలంలో దీని మీద జడ్జిమెంట్ వచ్చి తెలంగాణ గవర్నమెంట్కు పూర్తి హక్కు ఉందని చెప్పింది. ఎస్ అంటే దీనికి చాలా ముందు ఈ ల్యాండ్ ఎవరు తీసుకోలేదంటే ఎస్ కొంతమంది తీసుకున్నారు. 1996, 98 మధ్యలో ఎస్ఆర్ బొమ్మయ్య గారు దీని ల్యాండ్ తీసుకుందామని ఇందులో ఉన్న ఎకాలజీ సిస్టమ్ను పాడు చేయొద్దనే ఉద్దేశంతో తిరిగి యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు భారత ఉన్నత న్యాయస్థానం 554 చెట్లు నరికినందుకు ఒక మనిషిని నరికినట్టుగానే ఉద్దేశించి సుప్రీంకోర్టు ఈ ఉన్నతమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. నరికితే మనిషిని నరికినట్టే అనే ఉద్దేశంతో ఉన్నత న్యాయస్థానం అయితే ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కొన్ని వందల ఎకరాల్లో ఉన్న ఈ HCU మాత్రం ఇప్పుడు విధ్వంసానికి గురవుతుందనే చెప్పాలి. తెలంగాణలో ప్రస్తుతానికి ఉన్నత పదవిలో క్యాబినెట్లో ఉన్నటువంటి దుద్దిళ్ళ శ్రీధరబాబు గారు, భట్టి విక్రమార్క గారు ఈ HCU యూనివర్సిటీలో చదువుకున్న మాజీ పూర్వ విద్యార్థులే. హైదరాబాద్కు ఊపిరితిత్తు లాంటి ఈ HCU ఇప్పుడు విధ్వంసానికి గురవుతుంది. ఉన్నత పదవిలో ఉన్న మంత్రులు ఒకప్పుడు పూర్వ విద్యార్థులైన ఈ సెంట్రల్ యూనివర్సిటీకి గతెందుకు పట్టింది? కొన్ని వందల ఎకరాల్లో ఉన్న ఈ సెంట్రల్ యూనివర్సిటీని కాపాడుకునే ప్రయత్నం మనం ఎవరైనా చేయలేమా? దయచేసి ఈ వీడియోను అందరికీ తెలియజేయండి. ఈ వీడియోను అందరికీ షేర్ చేయాలని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. వాళ్ళ డిగ్రీ అయిపోయి యూనివర్సిటీని వెళ్ళే విద్యార్థులు ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందు వస్తాను. This is Vamsi Krishna signing off.